గుంటూరు నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRS లో గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి తన సమస్యపై స్పందించాలని కోరుతూ అర్జీని అందించేందుకు గుంటూరుకు చెందిన యశ్వంత్ అనే 8 ఏళ్ల బాలుడు రావడం చర్చనీయాంశమైంది. తమకు గతంలో గుంటూరులోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద టిఫిన్ బండి ఉండేదని, తమ కుటుంబానికి జీవనాధారమైన బండిని నగరపాలక సంస్థ అధికారులు తొలగించారని వాపోయాడు. తనకు అనారోగ్యం కారణంగా తన తల్లి టిఫిన్ బండి పెట్టుకుని కష్టపడుతోందని అధికారులు మానవతా దృక్పథంతో స్పందించి టిఫిన్ బండి పెట్టుకునేందుకు అనుమతి ఇవ్వాలని 8 ఏళ్ల బాలుడు యశ్వంత్ కోరాడు.
మాది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి. అప్పుడు వేరే వాళ్ళు వచ్చి మా టిఫిన్ బండి కాలువలో వేసేసారు. అందుకని మా అమ్మ చాలాసార్లు తిరిగింది ఆ ఆఫీస్ దగ్గరికి. అందుకని మా అమ్మ నువ్వు వెళ్ళరా సాధించుకోనరా అంటుంది. పెట్టుకొని ఎట్లా
ఏమని చెప్తున్నారు?
మా అమ్మ మళ్ళీ చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటున్నారు.
బండి పెట్టుకున్నా కానీ వీళ్ళు ఏమంటున్నారు? తెచ్చుకోవద్దని. ఏ క్లాసు?
Fourth class. లారీకి వెళ్తారు, ఇంట్లోనే ఉంటుద్ది.
మీ నాన్న మిమ్మల్ని పట్టించుకోవట్లేదా?
పట్టించుకోడు, వేరే లారీకి వెళ్తాడు. నా కోసం గుండెల్లో నాకు బాగోలా, అందుకని నన్ను పంపించింది.
ఏమైంది నీకు?
నాకు గుండెల్లో బాగోలా చిన్నప్పటి నుంచి, అందుకనే దానికి 10,000 అవుతాయంట.